వచ్చి ఉన్నావు అంటున్నాడు. ఎవరి రెక్కల కింద? యెహోవా రెక్కల కింద. రెక్క అనగా ఏంటి? చెయ్యి అని అర్థం. మనకు అర్థం భాష చెప్పాలంటే చెయ్యి అని అర్థం. ఇప్పుడు ఎవరి కిందకు వచ్చింది? దేవుని యొక్క చెయ్యి కిందకు వచ్చింది. మనకు మనం చెప్పుకునే మాటలో దేవుని యొక్క చెయ్యి కింద అంటే ఆయన కుడి చెయ్యి కిందకి వచ్చింది అనుకో. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటే పక్షులు ఏం చేస్తూ ఉంటాయంటే వర్షం వచ్చినా లేదా వర్షం రాకపోయినా వాటి పిల్లల్ని ఏం చేస్తాయి? వాటి రెక్కల కిందకి తీసుకుంటాయి. ఏం తీసుకుంటాయి? వాటి రెక్కల కిందకి తీసుకుని వాటి యొక్క పొదుగుట్లో ఉంచుకుంటాయి. కోడిని చూస్తున్నట్లయితే కోడి కూడా తన రెక్కల కిందకి తన పిల్లల్ని తీసుకొని ఈ యొక్క పొదుగుట్లో ఉంచుకుంటుంది. తల్లిని చూసినట్లయితే తల్లి ఏమి చేస్తుంది? తన రెక్కల కిందకి బిడ్డను తీసుకొని తన పొదుగిట్లో ఉంచుకుంటుంది. వినాలి, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లి ఏం చేస్తుంది? చంటి బిడ్డని తన రెక్కల కిందకి తీసుకొని తన పొదుగిట్లో ఆ బిడ్డను ఉంచుకుంటుంది. అంటే తల్లి అదే పని చేస్తుంది, కోడి అదే పని చేస్తుంది, పక్షులు చూస్తే పక్షులు అవే పని చేస్తున్నాయి. ఇక్కడ దేవుడు కూడా అంట తన బిడ్డని తన రెక్కల కిందకి తీసుకుంటున్నాడంట. దేని కిందకి? తన రెక్కల కిందకి. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? మొట్టమొదటిగా యెహోవా నీవు చేసిన దానికి ఏంటంట, నీవు చేసిన దానికి ప్రతిఫలము ఆయన ఇచ్చును. అయితే యెహోవా రెక్కల కింద నువ్వు సురక్షితముగా నివసించుట కొరకు వచ్చి ఉన్నావు అంటున్నాడు. ఆయన నీకు గొప్ప బహుమానము ఇచ్చునని రూతుకి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. అంటే మాట చెప్తున్నాడు, ఆయన ఖచ్చితంగా నీకు గొప్ప బహుమానం ఇస్తాడు, ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన రెక్కల కిందకు వచ్చావు. ఎవరి రెక్కల కిందకు వచ్చింది? దేవుని రెక్కల కిందకు వచ్చిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఈ స్త్రీ అని మనం చూస్తే, ఈ స్త్రీ ఇశ్రాయేలు ప్రజల నుంచి వచ్చిన స్త్రీ కాదు. ఎవరు స్త్రీ? ఎవరిలోంచి? ఇశ్రాయేలు ప్రజల నుంచి వచ్చిన స్త్రీ కాదు. ఈ స్త్రీ ఇశ్రాయేలు ఆరాధించే దేవుని ఆరాధించిన స్త్రీ కూడా కాదు. మరి ఎవరయ్యా అంటే ఏమా ఒక విగ్రహారాధనకు చెందిన వ్యక్తి. దేనికి చెందిన వ్యక్తి? విగ్రహారాధన ఆరాధించేవాడు.
అన్యజన.
ఎలాగా అనంటే మనకు అర్థం భాష చెప్పుకోవాలంటే, దేవుని వెరిగి దేవుని ఆరాధిస్తున్న కుటుంబం కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటారంటే దేవుని వెరగని వారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎవరికిచ్చి? దేవుని ఎరగని వారికి ఇచ్చి ఏ విధంగా అయితే చేస్తూ ఉంటారో అలాగే వీరు ఏమ జీవితంలో కూడా ఏం జరిగిందంటే దేవుని వెరిగినది కాదు. ఇశ్రాయేలు దేవుడు ఎలాగుంటాడో తెలియదు, ఆయన యొక్క నియమాలు ఎలాగుంటాయో తెలియదు.
ఆయనను ఎలాగ ఆరాధిస్తారో కూడా తెలియదు. అలాంటి స్త్రీ ఏమో చెప్పిన మాట ఏంటంటే ఆ మాటకు సంతోషం. ఏమనంటే నయ నయోమి అమ్మా, నీ తోటికోడలు వెళ్ళిపోయింది, నీవు కూడా ఇంకా నీ స్వర ఏంది ఎక్కడికంట నీ స్వరజనం కాడికి వెళ్ళిపో, అక్కడ నీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, నీకు మరొకరు చూసి వివాహం చేస్తారు, నువ్వు వెళ్ళు అనంటే రూతు వెళ్ళలేదు. ఏం చేయలేదు? రూతు వెళ్ళలేదు. ఏమంది రూతు? రూతు వెళ్ళమ్మా అని అత్తే తనను వెళ్ళు అని అంటుంటే రూతు ఏమంది?
నీ జనమే
నీ జనమే నా జనం, నీ దేవుడే.
నా జనం, నీ దేవుడే నా దేవుడు,
ఈ మాట గమనించు, నీ దేవుడే నా దేవుడు.
నా దేవుడు.
గొప్ప మాట అంది కదా దేవుని సూత్రం. ఆ మాట అంటుంటేనట ఆకాశం ముందు ఆసీనుడైన దేవుడే ఆమె తట్టు చూశాడంట. ఆ మాట అనగానే దేవుని స్తోత్రం. ఎవరి తట్టు? రూతు తట్టు. నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు అని ఎప్పుడైతే ఆ మాట అందో దేవుడే తొంగి చూశాడంట. మనం ఏ విషయాల్లో తొంగి చూస్తాం?
తప్పు
తప్పు చేసిన విషయంలో తొంగి చూస్తాం. రెండోది రెండోది ఏ విషయంలో తొంగి చూస్తాం? బావి దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తాం. ఎక్కడికి వెళ్ళి నీళ్ళు ఎంత ఎంత లోతులో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని తొంగి చూస్తాం. అవునా కదా? అట్లాగే దేవుడంట ఎప్పుడైతే ఆ మాట ఉందో రూతు వైపు తొంగి చూశాడంట. గొప్ప భాగ్యము కలిగింది రూతుకు. దేవుని స్తోత్రం.